ఏ ఇయర్లో ఎంపీ ల్యాడ్ వర్క్ తాలూకా అమౌంట్ మనం స్పెండ్ చేస్తున్నామో అదే ఇయర్లో కూడా వర్క్ కంప్లీట్ చేయాలి. అదొక స్టాండర్డ్గా పెట్టుకొని, ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎంపీ ల్యాడ్స్ తాలూకా యూటిలైజేషన్ ఎఫెక్టివిటీ ఇంకా పెరగాలని గతంలో ఫిజికల్గా ఏదైతే ఈ యొక్క వర్క్స్ తాలూకా కార్యక్రమాలు జరిగేవో ఈరోజు టోటల్గా ఈ సాక్షి అని చెప్పి ఒక పోర్టల్ని, ఆన్లైన్ పోర్టల్ని క్రియేట్ చేసి పార్లమెంట్ సభ్యులు ఆ ఎంపీ ల్యాడ్స్ రిక్వెస్ట్ చేసేటప్పుడు ఆ అప్లోడ్ చేసుకొని కలెక్టర్ గారు దాని ద్వారా ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీకి పంపించి మళ్ళీ శాంక్షన్ చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా ఈరోజు డిజిటలైజేషన్ ద్వారా ఒక పోర్టల్ తీసుకొని వచ్చింది. దీని ద్వారా కొంత ఈజీగా మనం వర్క్స్ అన్నీ కూడా ప్రపోజ్ చేయడం కానీ లేకపోతే ఎగ్జిక్యూట్ చేయడం కానీ అవకాశం ఉంది. దాన్ని పరిపూర్ణంగా తీసుకొని వెళ్ళడానికి ఆ ఇయర్లోనే ఆ అమౌంట్ని కూడా స్పెండ్ చేయాలన్న ఆలోచనతో అధికారులు కూడా ఆలో ఆదేశించాం. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ తాలూకా వర్క్స్ అన్నీ కూడా ప్రపోజ్ చేసి సుమారు సెవెంటీ త్రీ వర్క్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రౌండ్ అయ్యి ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రికల్ పోల్స్ తాలూకా వర్క్స్ చాలా వరకు మేము ఈసా ఈసారి ప్రయారిటీగా ఇవ్వడం జరిగింది. అది కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలన్నీ కూడా ముందుకు నడిపించారు. అలాగే వచ్చే సంవత్సరానికి కావాల్సినటువంటి వర్క్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని దాన్ని కూడా టాప్ ప్రయారిటీగా మూవ్ చేస్తాం.